నమస్తే, బాగున్నారా మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు శ్రావణ శుక్రవారము వరలక్ష్మి వ్రతం. నేను మొదటి శుక్రవారము మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో చేసుకున్నాను. సో అక్కడ ఆవిడ చుట్టుపక్కల ముత్తైదులను పిలిచి మాతో కూడా వాయినాలు ఇప్పించారు. సో నేను మా అత్తయ్య కలిసి ఆ పూజ చేసుకున్నాము. చేస్ అంటే అత్తయ్య వాళ్ళ ఇంట్లో చేసుకోవటం చేత నాకు ఇక ఇంటికి వచ్చిన తర్వాత నేను అందరినీ పిలవాలని ప్లాన్ చేసుకోలేదు. కానీ ఫస్ట్ శుక్రవారం అత్తయ్యతో చేసుకున్నాను కాబట్టి మూడో శుక్రవారం అంటే వరలక్ష్మి పూజ మా ఇంట్లో చేసుకున్నాను. ఈరోజు చాలామంది వరలక్ష్మి వ్రతం, వరలక్ష్మి అమ్మవారి పూజ ఇలాంటి బోళ్ళని చేసుకుంటూ ఉంటారు. నేనైతే కలశ కలశ స్థాపన చేయలేదు, కానీ ఈరోజు పున్నమి కూడా ఉండింది. అది కూడా ఫుల్ డే ఫ్రైడే కలిసి వచ్చింది. ఇక పౌర్ణమికి ఎలానో నేను ఇంట్లో హవన్ చేస్తూ ఉంటాను. ఇక అన్నీ రెడీ పెట్టుకున్నాను. ఎనిమిదిన్నర లోపు చెయ్యాలని అనుకున్నాను. ఈ లోపల ఒక ఫ్రెండ్ వస్తాననింది తను ఆఫీస్ నుంచి. ఇక తను వస్తాననింది కదా, అది కూడా త్వరగా వస్తానని చెప్పింది. ఇంచుమించు సెవెన్ అయిపోయింది తను వచ్చి వెళ్ళేసరికి. కానీ తను నార్త్ ఇండియన్ అనమాట. వాళ్ళ ఇంట్లో ఇలాంటి వరలక్ష్మి అమ్మవారి పూజ ఏం చెయ్యరంట. వాళ్ళకి ఈరోజు శ్రావణ మాసం అయిపోతుందంట. సో తను అలానే చెప్పింది. తను ఇక వస్తాను అన్నది కదా అని నేను వెయిట్ చేశాను. త్వరగా వెళ్ళాలనుకున్న నేను కూడా తన కోసం వెయిట్ చేస్తూ ఇక అన్నీ ఆలస్యం అయిపోయాయి అన్నమాట. సో ఏదేమైనప్పటికీ మా ఇంట్లో నేను జరుపుకున్న ఈ వరలక్ష్మి అమ్మవారి పూజ వరానికి ఏం తక్కువ లేదు. ఎవరిని ప్లాన్ చేయకుండానే మా ఇంటికి వచ్చి మరీ వాయినం తీసుకున్నారు. కొందరు ఇంటికొచ్చి వాయినం తీసుకుంటానని మరీ చెప్పి వచ్చారనమాట. సో ఎంత మంచిగా అనిపించిందో. ఇంతకంటే బ్లెస్సింగ్ ఇంకేముంటుందండి, పిలవకుండా మరీ వచ్చి అలా పలకరించడం సూపర్ ఫీలింగ్.
సూపర్గా ఏం లేవు. ఓకే, దా దండం పెట్టుకుంది. ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం. ఇస్తున్న వనిత ఎవరు?
మహాలక్ష్మి
సుమా.
ఆరోగ్య అభివృద్ధి ప్రాప్తిరస్తు.
మర్చిపోయాను, రివర్స్లో వస్తుంది.
దా కూర్చో.
నీ సారి బాగుంది.
నాదా? Thank you. చక్కగా ఉన్నారు అమ్మవాడు అమ్మవారు. బ్యూటిఫుల్ యాజ్ యూజువల్.
ఉంటే అయిపోయేది అని.
నిజం. కానీ ఎలాగా మొత్తం ప్యాక్ చేసి బాక్స్లో పెట్టేస్తారా ఎవ్రీ ఇయర్?
అంతే, లోపల పెట్టేస్తా క్లాజెట్లో.
మళ్ళీ పండగ రోజు బయటకు తీయటం అలా. ఓన్లీ వన్ డేనే ఉంటుందా? అంటే అమ్మవారిని అలా కూర్చోబెట్టి ఉంటారా లేకపోతే త్రీ ఫోర్ డేస్ అలా?
అంతే అంతే, రేపు రేపు మార్నింగ్.
రేపు
ఇస్తినమ్మ Vayanam ఇస్తినమ్మ Vayanam ఇస్తినమ్మ Vayanam.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇన్స్పెక్ట్స్ వచ్చిందా?
హెడేక్ బాగా పని చేసి చేసి సిస్టమ్ అయినా హెడేక్ వస్తూ ఉండింది.
అవునా? అయిందా మొత్తం?
Thank you. అలంకరించారు అమ్మవారిని. బ్యూటిఫుల్. అక్షంతలు పెట్టక్కడ జీజ దగ్గర, హెయిర్ దగ్గర పెట్టుకో, హెయిర్ వెనక్కి అనుకో.
ఇస్తినమ్మ Vayanam ఇస్తినమ్మ Vayanam ఇస్తినమ్మ Vayanam.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
నా Vayanam తీసుకో.
లక్ష్మీదేవి. ఓకే.
అమ్మలాగా పొడుగు లాస్ట్ ఇయర్కి ఉంది.
చూశాను మిమ్మల్ని వాక్లో.
అదే
యా, అది ఇప్పుడు ఎంటర్ అవ్వగానే గుర్తుపట్టలేదు.
వాక్లో చూస్తూనే ఉంటాను.
మీరు నన్ను గుర్తుపట్టారా?
నేను ఎక్కడో చూసాను మనం. అసలు ఎన్ని పూజలు అలాంటివి చక్కగా చేస్తుంది ఎప్పుడు కూడా. అంటే నేను ఎవ్రీ ఇయర్ చూస్తాను కదా.
అవును, చాలా. అసలు ఎంత టైం తీసుకుంటుందో నాకైతే తెలియదు, కానీ వినయ్ అడగాలి అయితే.
ఇది ఎక్కువ ఏం ఉండదు.
అవునా? పూజ.
ఓ, ఎప్పుడు పెట్టుకోరా మీరు?
అంటే
వాయినం ఇచ్చిన తర్వాత నాకంటే ఏజ్లో చిన్నవారు పెద్దవారు అందరూ కూడా ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ కాన్సెప్ట్ ఏంటంటే, ఎవరైతే ముత్తైదుని మనం ఇంటికి పిలుస్తామో ఆవిడ సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారు అనుకుని ఆవిడకి పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, వస్త్రంతో వాయినం ఇస్తారనమాట. ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటారు. సో ఇది అమ్మవారి ఆశీర్వాదమే అనుకుని అలా అందరూ అక్షంతలు వేయించుకుంటారనమాట. నా చిన్నప్పటి నుంచి అయితే నేను ఇదే నేర్చుకున్నాను. ఒకవేళ నేను తప్పు చెప్తే క్షమించండి.
నేను పెట్టుకోను పువ్వు అమ్మవారి.
ఇప్పుడు టైము టెన్ అవుతుంది. మేము ఇంకా వాయినాలని పూజలని తిరుగుతున్నాము. ఇక ఇంకా మరీ లేట్ అయిపోయింది, ఇంకొన్ని తిరిగే ఓపిక కూడా లేదు. ఇక ఇంటికి వెళ్ళాలనే చూస్తున్నాను. ఏది ఇంకొక బ్యాగ్ ఏం లేదు.
ఈరోజు ఫుల్ మూన్ కూడా ఉందన్నమాట. ఇక నేను ఇంట్లో హవన్ చేయాలని రెడీ చేసి పెట్టుకున్నాను. ఎనిమిదిన్నర లోపే చేయాలని అనుకున్నాను. ఇక వాయినంకి వెళ్ళొచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. పసుపు కుంకుమకి పిలిచిన వారి ఇల్లులు కొన్ని ఫైవ్ కిలోమీటర్స్ అంటే ఫైవ్ మైల్స్, ఎయిట్ మైల్స్ మధ్యలో ఉన్నాయన్నమాట. అటొకరు ఇటొకరు ఇక అలా డ్రైవ్ చేసేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకొందరింటికి అసలు నేను వెళ్ళలేకపోయాను. నేను వెళ్ళాలి అని కాల్ చేసినప్పుడు వాళ్ళు అక్కడ అవైలబుల్ కూడా లేరు కొందరైతే. ఇక వీలైన వాటికి వెళ్ళేసి ఇక పదింటి వరకు అయితే ఇంటికి చేరుకోవాలని అనుకున్నాను. చేరుకున్నాను, ఇంట్లో హవన్ చేశాను. దాంతోపాటు రాఖీ కూడా సెలబ్రేట్ చేసుకున్నామన్నమాట. ఎందుకంటే ఈరోజు పౌర్ణమి, తెల్లవారుజామున రెండున్నర నుంచి నాలుగింటి లోపే అయిపోతుంది. సో ఇక లేట్ అయినా అన్ని కార్యక్రమాలు చేసుకోవడం జరిగిందనమాట. నేనేంటంటే ఎలాంటి పండగైనా సరే ఆ గడియలల్లో చేసుకోవడం చాలా ఇష్టపడుతూ ఉంటాను. లేట్ అయితే అయింది, కానీ ఇంత లేట్ అవుతుందని నేను అనుకోలేదు. ఇక ఇక్కడ పసుపు కుంకుమలకి పిలిచిన వారు ఏంటంటే లిమిటెడ్ పీపుల్ అవ్వడం చేత అందరూ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు మనం వస్తామని. అందులో ఎవరైనా పసుపు కుంకుమకి ఎలాంటి సందర్భాల్లో పిలిచినా నేనైతే వెళ్ళకుండా అస్సలు ఉండను. నాకు పడితే మాత్రం తప్పకుండా వెళ్ళి పసుపు కుంకుమలు అయితే తీసుకుంటాను. సో ప్రతి ఒక్కరూ ప్రత్యేకంగా కాల్ చేసి నేను వెళ్ళలేకపోయినా మళ్ళీ పదిన్నర పదకొండింటి వరకు కూడా నా కోసం వెయిట్ చేసి నన్ను పిలిచిన వాళ్ళే ఉన్నారు. మంచిగా అనిపించిందండి ఇవన్నీ చూస్తున్నప్పుడు. అందరూ చేసుకుంటున్నారు, అందరూ పిలుస్తున్నారు, తెలియని వాళ్ళు కూడా నేర్చుకుని చేస్తున్నారు. ఇలాంటి సందర్భాలు చూసినప్పుడు ఏంటంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇక మా పిల్లలైతే టైర్డ్ అయిపోయారు. రాఖీ పండగ మాత్రం సెలబ్రేట్ చేసుకోవాలని మా చిట్టి తల్లి ఆతృత చాలానే ఉంది. ఇక లేట్ అయినా అన్నీ ఈ రోజుకి సంబంధించిన పూజ పండుగ అన్నీ చేసుకోవడం అయితే జరిగింది. సో ఇవ్వండి America లో వరలక్ష్మి పూజ విశేషాలు అన్నమాట. సో నేను కూడా నా ఇంట్లో చేసుకున్నాను, చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకున్నాను. కానీ ఎవరిని ప్లాన్ చేసుకోలేదు. అమ్మవారి బ్లెస్సింగ్ ఏంటంటే పిలవకుండానే మా ఇంటికి వచ్చి వాయినం మరీ తీసుకొని వెళ్ళారు. ఎంత హ్యాపీ అనిపించిందంటే చాలా చాలా సంతోషం అనిపించింది. సో మీ అందరికీ కూడా హ్యాపీ రాఖీ అండి. సో ఇవి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.